ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా ప్రభుయేసుక్రీస్తు నామములో ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి గత రాత్రి శుక్రవారం ఆరాధనకు వెళ్ళారా? మీ మీ మందిరాల్లో ఆత్మీయ సందేశాలు వినండి, బలపడండి. దేవుని సేవకులు అందిస్తున్న వర్తమానాలు చక్కగా బలపడమని సేవకుడిగా తెలియజేస్తూ ఉన్నాను. మరి ఉదయం లేవండి, బైబిల్ చదవండి, ప్రార్థన చేయండి. ఈ యొక్క విశ్వాస జీవితంలో ఎదురయ్యే సమస్యలను ఎదుర్కోవాలంటే ఒకటే ప్రార్థన, రెండోది బైబిల్ ధ్యానం చేయటమే తప్ప మనకు ఆధారం ఇంకొకటి లేదు. ఆయనే మనకు ఆధారం. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో యెషయా గ్రంథం 59వ అధ్యాయం మొదటి వచనం, రక్షింపనేరకుండునట్లు యెహోవా హస్తము కురచ కాలేదు, విననేరకుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెను. చూసారా, దేవుడు చెప్తున్న మాట, రక్షించడానికి దేవుని హస్తమంట మీ విషయంలో కొరచ చేసుకోలేదంట. మిమ్మల్ని రక్షించడానికి ఆయన చెయ్యంట చాలా దూరం వచ్చి లాగుతుందంట. ఎంత దూరం అయ్యా అంటే చూడండి, ఆ చెయ్యి ఆ జక్కయ్య అనేటువంటి వ్యక్తి దగ్గరికి వచ్చి రక్షించడానికి వచ్చింది. ఆ చెయ్యి ఎక్కడ దాకా వచ్చిందో తెలుసా ప్రియమైన బిడ్డలారా? పాపాత్మురాలను మరి రక్షించడానికి వచ్చింది. అంటే ఆయన చెయ్యి ఎన్నడూ కూడా కొరచ కాలేదు, కొరచ కాలేదు. ఆయన విననేరకుండినట్లు ఆయన చెవులు మందం కాలేదు అంటున్నాడు. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డంగా వచ్చిన. ఏమొచ్చినాయి అంట? దోషాలు అడ్డంగా అడ్డుగా నిలబడ్డాయి అంట మీకును దేవునికి. మరి ఏం చేయాలి అని అంటే, జక్కయ్య నిలవబడి ఆయన చేసిన ప్రతీది ఒప్పుకున్నాక దేవుడు ఆయన రక్షించాడు. అలాగే ఆమె విస్తారంగా ప్రేమించడం ద్వారా విస్తారమైన పాపములు క్షమించబడ్డాయి. అందుకని ఈరోజు నీవు నేను కూడా అర్థం చేసుకోవాలి, ఆయన రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు. మనం ఇంకా ఏ దోషాలు కడుక్కోవాలి, ఏ అపవిత్రమైనవి కనుక్కోవాలి, వాటన్నిటినీ విడిచిపెట్టినప్పుడు దేవుడు తప్పకుండా రక్షిస్తాడు. మీ కుటుంబాన్ని, మీ బిడ్డలను రక్షించాలని దేవుడు కోరుకుంటున్నాడు. కనుక దేవునికి లోబడండి, దేవునికి వినయము విధేయత కలిగి ఉండండి. దేవుడు తప్పకుండా కార్యం చేస్తాడు. ఆయన నమ్మదగిన వాడు, ఆయన యథార్థవంతులను ఎప్పుడు విడిచిపెట్టేవాడు కాదు. కనుక ఈరోజు ఉదయం మొదలుకొని రాత్రి పడుకునేంత వరకు మీ ప్రయాణాలు, మీ పిల్లల ప్రయాణాలు, స్కూల్కి కాలేజీకి వెళ్తున్న ప్రతిదీ కూడా దేవుడు ఆశీర్వాదకరంగా మార్చాలని ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, ఈ ఉదయము దేవా, నీ హస్తము కురచ కాలేదని, నీ చెవులు మందం కాలేదని మాతో మాట్లాడుతున్నావు. మీకును మాకు అడ్డుగా ఉన్న దోషాన్ని పరిపూర్ణంగా ఒప్పుకొని విడిచిపెట్టినట్లుగా సహాయించి, ఆ కుటుంబాల నూతన కార్యాలు జరిగించి, ఈ నెల ప్రభా సంవత్సరం ఆఖరి దినాల్లో మేము ఉన్నాం. ఏ కీడు మా బిడ్డల మీదకి రాకుండా సహాయించి, కృప చూపించి మహిమ ఘనత ప్రభావాలు పొందమని యేసునామమున అడిగి పొందినాము తండ్రి, ఆమేన్. God bless you. Thank you all.